Friends, good afternoon. అందరు లంచ్ చేశారా? ఇందాక షార్ట్ వీడియోలో అయితే చెప్పాను మీకు మహాలయ పక్షం గొప్పతనం చెప్తానని. మహాలయ పక్షం అంటే పితృదేవతలకు ఇది చాలా నచ్చిన కాలము. ఈ 15 రోజులు కూడా భాద్రపద మాసంలో వచ్చే బహుళ పాడ్యమి నుంచి చివరి మహాలయ అమావాస్య వరకు ఈ 15 రోజులు పితృదేవతలు భూలోకంలో సంచరిస్తూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ వంశీకులతో వాళ్ళ ద్వారా తర్పణాలు చేయించుకుని తృప్తిగా ఆకలి తీర్చుకొని మళ్ళీ వాళ్ళు వాళ్ళ లోకానికి వెళ్ళిపోతారు. ఎందుకు వాళ్ళకి మనం ఏదైనా లోటు ఏదైనా ఇప్పుడు పితృదేవతలు ఉన్నారనుకోండి, మనకు తెలిసి తెలియక ఏదైనా లోపాలు చేసిండొచ్చు, మన ముందు తరం వాళ్ళు ఏమైనా లోపాలు చేసిండొచ్చు, తిథులు సరిగ్గా పెట్టకపోయిండొచ్చు, కొంతమందికి తిథులు తెలిసిండదు, వాళ్ళు పెద్దవాళ్ళు ఎప్పుడు చనిపోయారో ఏ తిథిలో చనిపోయారో డేట్ కూడా తెలిసిండదు. అటువంటి వాళ్ళకు కూడా ఈ 15 రోజుల్లో పిండ ప్రదానం చేసి తర్పణం వదిలితే తృప్తిగా వాళ్ళ పితృదేవతలకి వెళ్ళి చేరుతుందనమాట. కొంతమంది అనుకుంటారు మాకు తిథులు తెలియదు, ఈ మాలయ అమావాస్య రోజు చేశారంటే తృప్తిగా ఖచ్చితంగా వాళ్ళకే వెళ్ళి చేరుతుంది. వాళ్ళ వాళ్ళ ఆశీర్వాదము పరిపూర్ణంగా మన కుటుంబంపై అయితే ఉంటుంది. వాళ్ళ వాళ్ళ కోపం కానీ శాపం కానీ మనకి వాళ్ళ పాపంగా మారకూడదు. అది వాళ్ళ ఆశీర్వాదం ఉంటేనే మన తరతరం బాగుంటాము. అందుకని వాళ్ళకి మర్చిపోకుండా తప్పకుండా తిథులు తర్పణాలు అయితే తప్పకుండా చేయాలి. మనం సంక్రాంతి, తెలుగు వాళ్ళైతే సంక్రాంతి అప్పుడు ఇంకా వాళ్ళ సంవత్సరానికి ఒకసారి 11 నెలలకు బట్టలు పెట్టడం, పిండ ప్రదానం చేస్తారు. అది మర్చిపోయామనుకుంటే ఈ మహాలయ పక్ష ఈ 15 రోజుల్లో వాళ్ళకి ఇది చేయడము ఆనవాయితీ, తప్పకుండా వాళ్ళ వాళ్ళ తిథి రోజు అనుకుని చేయడం మంచిది. ఈ మహాలయ పక్ష 15 రోజులు కూడా ఎర్రగడ్డలు కానీ వెల్లుల్లిపాయలు కానీ వాడకూడదు. ముఖ్యంగా బ్రాహ్మిన్స్ అయితే వాడరు. ఇంకా చెప్తున్నా, తెలుగు వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఈ 15 రోజులు నాన్ వెజ్ తినకుండా ఇలా ఉండడం శ్రేష్టము. ఇంకా భార్యాభర్తలు కూడా చాలా పవిత్రంగా ఉండాలండి ఈ 15 రోజులు. అంతే ఆ పితృదేవతలు ఎప్పుడు మన వెన్నంటే ఉంటూ గమనిస్తూ ఉంటారు. వాళ్ళ తృప్తి తీరే వరకు ఈ 15 రోజులు మనతోనే స్నేహభావంతో ఉంటారన్నమాట. ఎందుకు ఈ మహాలయ పక్షం ఏర్పడింది అంటే, పూర్వకాలంలో అనగా మహాభారత యుద్ధం ముగిశాక కర్ణుడు స్వర్గానికి వెళ్తూ ఉండగా మార్గమధ్యంలో కర్ణుడికైతే దాహము ఆకలి వేసింది. ఆ టైంలో అతనికి ఎక్కడ ఏమీ కనిపించలేదు. చూస్తూ ఉంటే ఒక పళ్ళ వృక్షం కనబడుతుంది. ఆ పళ్ళ వృక్షం కనబడితే ఆ ఆకలి తీర్చుకుందామని ఆ పండునైతే కోసుకొని చేతికి తీస్తాడు. తీసే కొందుకు బంగారంగా మారిపోతుంది. అలా ఇంకో పళ్ళ వృక్షం కనబడుతుంది, అది బంగారంగా మారిపోతుంది. సరే, అట్లీస్ట్ దాహమన్నా తీర్చుకుందామని అక్కడ ఒక సెలయేరు పారుతూ ఉంటే ఆ సెలయేరుని నీళ్ళు తీసుకొని దోసిట్లో తీసుకొని తాగబోతే అది కూడా బంగారంగా మారిపోతుంది. పాపం నీరసంతో తప్పించి బాధపడుతూ ఏడుస్తూ కర్ణుడు సూర్యదేవుని అయితే ప్రార్థిస్తాడనమాట. సూర్యదేవుడి వరపుత్రుడు కదా కర్ణుడు. వెంటనే ప్రార్థించే కొందికి సూర్యనారాయణ ప్రత్యక్షమయ్యి ఇలా అయితే చెప్తారు, నువ్వు దాన ధర్మాలు చేసావు, అన్ని ధర్మం చేసావు, బంగారం చేసావు, కానీ ఎవరికైనా అన్నదానం పెట్టావా, ఎవరికైనా దాహానికి నీళ్ళు ఇచ్చావా అని అడుగుతాడనమాట. నువ్వు అవేమీ చేయలేదు, నీ తల్లిదండ్రులకు కూడా నువ్వు పిండ ప్రదానం కానీ నీళ్లు కానీ ఏమీ ఇవ్వలేదు అని చెప్తారనమాట. అప్పుడు నాకు ఏదైనా పరిష్కార మార్గం చూపించు, నేను తెలియక చేసేసాను అని కర్ణుడైతే భిక్షం అడిగినట్టు వంగి అడుగుతాడనమాట. అడిగే కొందికి సూర్యనారాయణ తండ్రి కదా, తన మనసు బాధ పెట్టకూడదని వెంటనే ఇంద్రుని సహాయంతో ఒక వరం అయితే ఇస్తారు. ఈ 15 రోజులు నువ్వు అంటే ఈ మహాలయ పక్షం అనమాట. 15 రోజులు భూలోకానికి వెళ్ళి మీ తల్లిదండ్రులకి పిండ ప్రదానం చేసి తర్పణాలు అయితే వదులు, అందరికీ అన్నదానం చెయ్యి, తద్వారా నీ యొక్క బాధ అయితే తీరుతుంది అని చెప్తారు. అలా కర్ణుడు భూలోకానికి వచ్చిన రోజే బహుళ శుద్ధ పాడ్యమి అనమాట. అదే ఈ భాద్రపద మాసంలో వచ్చిందనమాట. ఈ 15 రోజులు తన తండ్రి గారి ఆశీర్వాదం మేరకు ఉండి, ఆజ్ఞ మేరకు ఉండి అన్నీ నెరవేరుస్తారు. తన తల్లిదండ్రులకైతే పిండ ప్రదానం చేసి తర్పణం చేసి వచ్చిన వాళ్ళకి అన్నదానం చేసి అన్నీ చేస్తారనమాట కర్ణుడు. ఈ 15 రోజులు అయిన తర్వాత తృప్తిగా తన ఆకలి కూడా తీరుతుంది. అలా అన్నదానం చేసిన వెంటనే తన ఆ 15 రోజులు అనుభవించిన బాధ వెంటనే మాయమైపోతుంది. వెంటనే కర్ణుడు స్వర్గానికైతే వెళ్ళిపోతారు. ఇదండి పురాణ గాథ. కర్ణుడు భూలోకానికి వచ్చిన ఈ రోజునే మహాలయ పక్ష పాడ్యమి, అంటే బహుళ శుద్ధ పాడ్యమి రోజు కర్ణుడు భూలోకానికి వచ్చాడు. తిరిగి మహాలయ అమావాస్య రోజే స్వర్గానికైతే వెళ్ళాడనమాట. అంటే మన ఎన్ని దాన ధర్మాలు ఏం చేసినా అన్నదానం చాలా గొప్పదంటారు. అది తెలుసో తెలియకో మనం తల్లిదండ్రుల్ని పితృదేవతలు అయిపోయినారు కదా, ఏం చేస్తారులే ఏం చూస్తారులే అని మనం అనుకోకూడదు. వాళ్ళ ఆకలి మన దగ్గరే తీర్చుకుంటారు. ఎక్కడ ఎవరు ఏం పెట్టినా తీసుకోరండి. మన బిడ్డలు మన వంశీకుల దగ్గర తృప్తిగా అంత నువ్వులు అంత నీళ్లు వాళ్ళ పేర్లు గోత్రనామాలు అన్నీ చెప్తే వాళ్ళకు తృప్తిగా పోయి చేరుతుంది. వాళ్ళ దీవెన మనకైతే ఉంటుంది, మన తరతరం బాగుంటుంది. పితృదేవతలు మట్టు ఎప్పుడు మర్చిపోకూడదండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మహాలయ పక్షాన్ని మీ పెద్దవాళ్ళకి తృప్తిగా సమర్పిస్తారని కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని మంచి విషయాల కోసం మా వీడియోని రెగ్యులర్గా వాచ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అందరికీ.